మణికర్ణిక బాగం నాలుగండి. ఓం అరహర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం. మణికర్ణిక వ్యాఖ్యానం బాగం నాలుగండి. ఈ మణికర్ణిక దీని గురించి మనము విన్నా చదివినా తెలుసుకున్నా ఎంతో పుణ్యము. దత్తాత్రేయుని దత్తాత్రేయ లింగం ఇదిగో ఆదికేశవుడు మొదట దీన్ని స్థాపించారు. ఇది గదాధర లింగం. దీనికి భృగు కేశవుడని నామన కేశవుడని పేరు అని నారాయణ లింగాలు. వీటికి యప్ను వరాహ కేశవులని పేరు. వీటినే నరసింహలింగమని గోపీ గోవింద లింగాలని పేర్లు. ఈ నరసింహాన్ని అనుగ్రహంతోనే ప్రహ్లాదుడు ఇంద్ర పదవి పొందాడు. ఈ కర్ప వినాయకుడని శేషమాధవుడు అంటారు. ఇదే శంఖ మాధవలింగం. ఇక్కడే శంక శంకుడు అనే రాక్షసుడు చంపబడ్డాడు. ఇది సరస్వతీ నది ప్రవాహం. ఇది పరబ్రహ్మ. ఇక్కడ సరస్వతి గంగా నది సంగమిస్తాయి. ఈయన బిందు మాధవుడు సాక్షాత్ లక్ష్మీపతి. ఇక్కడ స్నానం చేస్తే పునర్జన్మ ఉండదు. బిందునాథుడు ప్రణవ స్వరూపుడు. ఈమె మంగళగౌరి. ఇది గభస్తేశ్వరలింగం. దీనికి యమకాదిత్వుడని పేరు. మృకండుడని కుమారుడు. మార్కండేయుడు స్థాపించిన మార్కండేయ లింగం ఇది. ఇది కీరానేశ్వర లింగం. ఇది దౌత పాపేశ్వర లింగం. ఈయన మణి ప్రదీప నాగుడు. ఇది కపీశ్వర లింగం. కోతులకు కూడా మోక్షాన్నిస్తుంది. ఇది ప్రియ వ్రాతేశ్వర లింగం. ఈయన కాలరాజు. కలికాలపు పాపాలన్నీ పోగొట్టుతాడు. ఇది దివ్య మందాకిని నది. ఇది రత్నేశ్వర లింగం. ఇదే కృత్తివాన లింగం. ఇదే ఓంకారేశ్వర లింగం. శివుని కన్ను వంటిది. ఇది గోకర్ణేశ్వర లింగం. శివుని చెవుల వంటిది. ఈ రెండు లింగాలు విశ్వేశ్వరుని చేతులు. దర్శన మణి కర్ణేశులు విశేషుని హస్తాలు. కామేశ్వర కపర్ణేశ్వర లింగాలు ఆయన పదాలు. శ్రేష్ఠేశ్వరుడు ఆయన మధ్వేశ్వరుడు ఆయన నాభి. శృతీశ్వర లింగం శివ. జటజూతం చంద్రేశ్వరుడు ఆయన హృదయము. వీరేశ్వరుడు ఆత్మ ఆయన లింగమే కేదారేశ్వరుడు. ఇక్కడున్న కోటను కోట్ల లింగాలు అయిన గోళ్ళు రోమాలు ఆభరణాలు విశ్వేశుని దక్షిణ హస్తం. మోక్షదాయని భగవతి దుర్గాదేవి పితృలింగం. ఈమె చిత్ర ఘంటేశ్వరి. ఇది ఘంటాకర్ణుని మడుగు. ఈ విశాలాక్షి లలితాగౌరి స్వరూపురాలు. ఇతడు అవినాశుడు. ఇది ధర్మకూపం. ఈమె విశ్వభుజాదేవి, లోకాల నేలే చల్లని తల్లి. ఈమె బందీ మహాదేవి, త్రైలోక్య వందిత. ఇది దశాశ్వమేధ తీర్థం. ఇది ప్రయాగ తీర్థం, తీర్థరాజం అంటారు. ఇదే గంగాకేశవ తీర్థం, మోక్షద్వారం, స్వర్గధామం అంటూ ఆమె ఈ చిత్రంలో కాశీలో ఉన్న సకల దేవత గణాన్ని తీర్థాలను చూస్తూ పులకించిపోయింది. జ్ఞానవాపి ప్రసంప స్కందుడు అగస్త్యర్షికి జ్ఞానవాపి ప్రశస్తిని చెయ్య తెలియచేశాడు. కాశీలో మణికర్ణిక ఉత్తమమైన తీర్థం. అది స్నానం సకల పుణ్యప్రదం. యతీశ్వరులు కూడా మణికర్ణికకు వస్తారు ముక్తి కోసం. ఇక్కడ స్నానం ముక్తిదాయకం. గంగానది మధ్య నుండి హరిశ్చంద్రఘాటు వరకు, గంగ నుంచి బిందు మాధవం వరకు స్వర్గదాయమని కర్ణికా కళావతి చిత్రాన్ని మాటి మటిక చూస్తుంది. జ్ఞానవాసిని కాలభైరవుడు నిరంతరము రక్షిస్తూ ఉంటాడు. అష్టమూర్తి అయిన మహాదేవుడు జ్ఞానవాపిలో ఉన్నాడు. ఆయన్ను చూసి సంభ్రమాశ్చర్యాన్ని పొంది పొందింది కళావతి. శరీరం కంపించి చిత్రపటం జారి క్రింద పడింది. చెలికత్తెలు గమనించి ఆమె విరహవేదన గ్రహించి శైత్యోపచారులు చేశారు. ఆమెకు పూర్వజన్మ జ్ఞానం జ్ఞానవాసి వల్ల కలిగింది. ఆ విషయాన్ని చెల్లి చెలికత్తెలకు చెప్పింది. పూర్వజన్మలో తాను హరిస్వామి కుమార్తె సుశీలనని, తనను విద్యాధరుడు ఎత్తుకుని పోతుంటే రాక్షసుడొకడు అడ్డు తగిలి అతని చేత మరణించాడు. తాను మరణించి కర్ణాటకలో మలయకేతునికి కళావతి అనే కుమార్తెగా జన్మించానని వివరంగా చెప్పింది. అందరూ జ్ఞానవాపి గోపద్యనాన్ని పొగిడారు. భర్త మలయకేతుని చూసి ఇలా అన్నది, మీరు నా మీద చూపుతున్న ప్రేమ ఆదరణ మిగిలిన వారి మీద చూపటం లేదు. కాశీ వెళ్ళి విశ్వేశ్వర దర్శనం చేస్తే మీకు అన్నీ తెలుస్తాయి అన్నది. అప్పుడతను ఆమెను వదిలి ఉండలేనని చెప్పి పుత్రులను అన్నీ అప్పగించి భార్యతో కాశీ చేరుకున్నాడు. అక్కడ గంగా స్నానం చేసి విశ్వేశ్వరుడని సందర్శించి పులకించిపోయాడు. రాణితో కలిసి జ్ఞానవాసిలో స్నానం చేశాడు. ఇంతలో ఒక యోగి వచ్చి వారి చేతిలో కొంత విభూతి పెట్టి ఆశీర్వదిస్తూ, ఈ రోజు మహా నేపథ్యం, ఒక క్షణములో నక్షత్రాలు ఉదయిస్తాయి అన్నాడు. ఇంతలో ఘటానాదులు చేస్తూ ఒక విమానము అక్కడికి చేరింది. దాని నుండి చంద్రమౌళి దిగాడు. వెంటనే చెవిలో ఏదో బోధించాడు. అప్పుడు ఒక మహాజ్యోతి అక్కడ ప్రజ్వరించింది. తరువాత చంద్రమౌళేశ్వరుడు తన ఆలయానికి వెళ్ళిపోయాడు. జ్ఞానవాసి ప్రత్యక్షంగా జ్ఞానాన్నిస్తుంది. అది సర్వజ్ఞానమయం, సర్వలింగమయం. అప్పటికప్పుడు పవిత్ర పవిత్రం చేస్తుంది. మరణకాలములో కూడా మహాజ్ఞానం నశించదు. ఈ కథ విన్నా చదివినా అందరికీ పుణ్యం లభిస్తుంది అని కుమారస్వామి అగస్త్య మహర్షికి తెలియజేశారు. డుండి వినాయక లీలా మహత్వము. ప్రాణవాత్మ రూప సాక్షాత్కరిణం పాప హరిణ్యం మోక్ష ప్రదాయిన్యం కర్మనాశిన్యం విశ్వమో మోహిన్యం వారణాసిం కర్మ భూమిన్మయో వాచాను గోవిందం ప్రాణయామి సదా భక్ష్య కాశీవాస ఫలాస్తయే ఆదిపుణ్య దండీరాజ్యం అన్నపూర్ణం చ మాతారం విశ్వనాథం విశాలాక్షి సమేతం ప్రాణమమ్మహం నమామి భైరవం దేవం దండప్రాణింతో మాధవం గం గం మూలాపగంగా దివ్యం భవానీం మణికర్ణికం త్రయా త్రింకత్కోటి దేవాపూజితం లింగారూపిణ్యం విశ్వేశ్వరం శివం వందే గ్రంథాలేఖన సిద్ధమే. పది నిమి పదే పది నిమిష పది పురాణాలలో పెద్దది స్కంద పురాణము. యాభై ఖండాలలో ఒక లక్ష శ్లోకాలతో ఉన్న గ్రంథం స్కందుడు చెప్పిన పురాణం కనుక స్కంద పురాణం అయింది. కాశీక్షేత్రాన్ని గురించి చెప్పిన భాగమంతా కాశీఖండం అనే పేరుతో ఉంది. కాశీ అంటే ప్రకాశ సంబంధమైన స్వయం ప్రకాశమైనమైంది. నమ్మి తనను సేవించే వారికి ప్రకాశింపచేసేదే అని భావం. దీనికే వారణాసి అని కూడా పేరుంది. గంగానదికి ఉన్న అనేక ఘట్టాల్లో వరుణ ఘట్ నుండి అస్సిఘట్ వరకు నున్న అందులో ఐదు క్లోసులు వైశాల్యం ఉన్న ప్రాంతం మాత్రమే చాలా పూర్తి మహిమ కలిగింది. అందుకే వారణాసి అనే పేరు సార్థకమయ్యింది. దివోదాస చక్రవర్తి ధర్మపత్ని లీలావతితో అత్యంత ధర్మశక్తితో సమస్త దేవతలను పాదక్రాస్తులను చేసుకుని ప్రపంచమంతా ఏ ఏకచక్రాధిపత్యంగా పాలిస్తున్నాడు. తనకు అత్యంత భక్తులైన ఆ దంపతులకు సా సాయుధ్యాన్ని, దేవత గణానికి స్వేచ్ఛను ప్రసాదించే ఆలోచనతో విశ్వనాథుడు డుంష్టి వినాయకుడి సృష్టించి కాశీలో ప్రదేశ ప్రవేశపెట్టాడు. ఆదాయ శాసనం మూర్తి గణాధీశోద దుర్నటి ప్రతక్ష్ణే త్వరిత్వం కాశీం స్థితిజ్ఞం స్థితి హేతివే. మందరాచల శిఖరంపై ధ్యాన మూర్ఖుడైన సదాశివుని నమ సమప్త దేవతలు సేవిస్తున్నారు. వారిలో పరమశివుడు భూలోకంలో కైలాసం లాంటి నా నివాసం ఒకటి ఉంది. ఎవరి చేత ప్రతిష్ఠింపబడకుండా నా అంతటా నేనే పరబ్రహ్మ స్వరూపమైన లింగ రూపంగా అక్కడ వెలిశాను. ఆ లింగంలో శివశక్తి జ్యోతి ప్రకాశ రూపంలో ప్రకాశ ప్రక్షిప్తమై ఉంది. అత్యంత శక్తివంతమైన జ్యోతిర్లింగం ఇది. దీనికి ఐదు క్రోస్నుల పరి పరిపర ప్రాంతం అంతా పరమ పవిత్రమైనదిగా నేను వరం ఇస్తున్నాను. పాపపు చీకటిని పోగొట్టే జ్ఞానజ్యోతిని ఇచ్చి మోక్షమిచ్చే లింగం ఇది. సగుణ రూప సకార పూజ కంటే నిర్గుణ రూప నిరాకార లింగ పూజ శ్రేష్టం. నాకు ఇష్టం కూడా. సర్వము లింగమయం అని అర్థం చేసుకోవాలి. దివోదాన చక్రవర్తి భక్తి పాశముతో బాగ భగవంతుడిని కట్టిపడేసే నవగ్రహ దిగ్బాగుల శక్తిని తవస్సస్తికి లొంగ తీసుకునే సర్వము తానే అయ్యి వెలిగిపోతున్నాడు. కాశీలో అందరూ విశ్వనాథుడే స్వయంగా కాశీలో ఉండి అన్నీ చక్కబరుచుకూడదా అని ఆలోచిస్తున్నారు అని చెప్పి తన దివ్యశక్తితో వినాయక సృష్టి చేసి ఆయనతో నా బహిప్రాణం అయిన కాశీ చెరు అక్కడి పరిస్థితులను చక్కబెట్టు అనగానే ఆయన శివాజ్ఞ అంటూ కాశీకి వెళ్ళి పోయాడు. అద్భుతమైన కాంతి పూజంచతో ఒంటి నిండా విభూతి రేఖలు, సింధూరము రంగు పట్టుబట్ట, ఎర్రటి శాలువ, లావు శరీరముతో పొట్ట వాడైన గట్టివాడేనని పించాడు. వినాయకుడకు తన వాకు నిజం అవుతుందని చెబుతూ జనాన్ని ఆకర్షించాడు. రాజ మర్యాదలు చేస్తున్నారు, కోరికలు తీర్చుకుంటున్నారు. జరిగింది జరుగుతుందని, జరగ జరగబోయే ఏది అన్నీ ఖచ్చితంగా చెప్పి అందరి మనసుల్ని ఆకర్షిస్తున్నాడు. మనుషులకు ఎలాంటి కల కలలొస్తాయో చెప్పటము, వారికొచ్చిన కల విశేషాలను తెలియజేయటముతో అందరి దృష్టిలోనూ పడ్డాడు. రాజస్థానికి కూడా ఈయన్ను మహిమలు చేరాయి. రాణి కోరికపై రాజు దివోదాసు ఆయన్ను ఊరేగింపుగా అస్థానానికి గౌరవంగా రప్పిస్తాడు. వారి ఆతిథ్యాన్ని పొంది నాలుగు వేదాల సకల శాస్త్ర పురాణ విషయాలన్నీ వారికి బోధించి మెప్పు పొందాడు. ఒక ఏకాంత ప్రదేశంలో డుమ్మిద్దో చక్రవర్తి, మాకు ఈ ప్రజాపాలన తప్ప ఇంకా ఏమీ పని లేదా? ఏదైనా ఉంటే ఆజ్ఞాపిస్తే చేస్తాను అన్నాడు. డుమ్కి మీరు సమయానికి తగ్గ మాటే అన్నారు. మీలాగా ఇంతకు ముందెవరూ ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, ప్రజాహితంగా పరిపాలన చేయలేదు. భవిష్యత్తులో కూడా చేయబోరు. అన్ని శక్తులలోనూ బరచుకొని అన్నీ మీరే అయ్యి పాలించారు. వచ్చే రోజులు మంచివి కావు. మీరు కొత్త దృష్టితో జీవించాలి. నేటికి పద్దెనిమిదో రోజు నమి జీవితానికి ఒక సుముహూర్తం వస్తుంది. ఒక తేజోరాశి బ్రహ్మ ముహూర్తముడు మీ దర్శనం కోరుతాడు. ఆయన చెప్పినట్టు నడుచుకోండి. మీ జన్మ చరితార్థ్యం అయ్యే రోజు ఆ రోజే అని చెప్పి డుమ్మి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. నా మార్గ ధృవతో విష్ణు అనే ప్రయాణం వల్ల అర్ధనారీశ్వర స్వరూప మనుడైన పరమాత్మ సుగుణానికి సాకారంతో ఉండి ఎడమ భాగం నుండి ప్రకృతి స్వరూపమైన శక్తి తత్వాన్ని మూర్తి భావించుకొని ఇంకొక అద్భుత రూపాన్ని వెలయజేశాడు. ఆ శక్తి పరమేశ్వర అనుగ్రహముతో దుష్ట శిక్షణ చేసి విష్ణు రూపం అయ్యింది. అమృత మదనంలో ఆవిర్భవించిన సౌందర్య రాశి లక్ష్మిని వివాహం చేసుకున్నారు. ఆమె హిమాలయాల్లో పార్థివలింగ పూజ నియమాన్ని స్వీకరించి రోజు వెయ్యి మామిడి పండ్లతో వేదసార శివ సహస్రనామావళిని పాటిస్తూ శివార్చనము చేస్తుంది. ఆమె తీవ్ర తపస్సులో తన రెండు స్తనాలలో కత్తితో కోసుకొని శివలింగంపై ఉంచి ఆవిర్భవించింది. దానితో ఆమె శరీరాకృతి ఇది వరకంటే ద్విగుణకృత సౌందర్యముతో విరజిల్లింది. తన తపస్సు ఫలితాన్ని శివునికే అర్పించింది. ఆ సంకల్ప జలం నాలుగు దిక్కులకు వెదజల్లింది. ఆ బిందువులు పడిన చోట్ల వృక్షాలు మొలిచాయి. శివుడు సంతోషించి, విష్ణుపత్ని, నువ్వు ఇప్పటి నుండి ఐశ్వర్యశక్తికి దేవతవవుతావు. పూర్వము నీ భర్త విష్ణువు నన్ను కమలాలతో అర్పించి చివరకు నీలాగానే తన కండ్లను పెగలించి పూజించి నాకు ప్రీతిపాత్రుడయ్యారు. అప్పుడు నేను అతనికి చక్రం అనే అతి గొప్ప ఆయుధాన్ని ప్రదానం చేశాను. నీ సహస్ర ఫలపూజ ఫలితంగా వృక్ష సంతతి అభివృద్ధి చెందింది. అంతేకాక నీ పూజా ఫలితము బిల్వ వృక్షంగా ప్రసిద్ధి పొందుతుంది. అది నాకు చాలా ప్రీతికరము. అభిషేకం భస్మంతో పాటు బిల్వదళం కూడా ఇక నుంచి మాకు ప్రీతికరమవుతుంది. జగన్మాత యొక్క హిరణ్యాయి శక్తిని నీలో విష్ణుస్త్రం చేస్తున్నాను. శ్రీ సూత్రం నీ పూజలో ముఖ్య భాగం అవుతుంది. దీని పఠనం విశేష ఫల ఫలప్రదం. బిల్వార్చన శివపూజలో శ్రీ సూక్త పఠనం అత్యంత కైలాసదాయకము. యజ్ఞాలలో శ్రీ సూక్తం శ్రీ సూక్తం చెబుతూ బిల్వదళాలను పంచాక్షరి మంత్రం యుతంగా సమర్పించేవారు అఖండ ఐశ్వర్యాలు పొందుతారు. తన భార్య లక్ష్మీదేవి శివుడిని మెప్పించినందుకు విష్ణుమూర్తి పొంగిపోతాడు. లక్ష్మీనారాయణులనిద్దరూ ఆ తర్వాత కైలాసం చేరి శివుని ముందు నిలబడి నమస్కరిస్తారు. హరి నా మాట ప్రకారము గణేశుడు కాశీ చేరి డుమ్మి రూపం పొంది అనుకున్న కార్యాన్ని దివ్యంగా నెరవేర్పాడు. దివోదాసు మోక్ష ప్రాప్తికి సమయం దగ్గర పడింది. సకల దేవత గుణంతో మీరందరూ వారణాసికి తరలి వెళ్ళండి అని ఆదేశించాడు. శ్రీదేవి జ్ఞానబోధకు రాలిన తపస్విని వేషంలో విజ్ఞాన కౌముది అనే పేరుతో అక్కడ అవతరించింది. గురుత్మతుడు గరుత్మంతుడు సాధు వేషములో వినయకీర్తి అనే శిష్యుడు అయ్యాడు. వీరి గురువు ధర్మాచార్యులు పుణ్యకీర్తి పేరుతో శ్రీ మహావిష్ణువు కాశీ చేరాడు. ఈ బృందము అనేక మహిమలను ప్రదర్శిస్తూ అందరినీ ఆకర్షించింది. పదే ఎనిమిదో రోజున పద్దెనిమిదవ రోజున పుణ్యకీర్తి ది దివోదాస చక్రవర్తి దగ్గరకు చేరతాడు. ఆయన అర్ఘ్యపాద్యాదులతో సత్కరించాడు. స్వామితో చక్రవర్తి తనకు ఆ రోజు మహాపవిత్రమైనదని, అదే తగిన ముహూర్తం అని పూర్వము దుండి చెప్పిన విషయము జ్ఞాపకం చేసుకున్నాడు. స్వామితో తన మనసులోని మాటలు చెప్పుకున్నాడు. దైవీ శక్తిని కాదని నేను ఇంతవరకు ప్రత్యంత్రించి పాలించాను. స్వార్థరహిత ధర్మశక్తి గొప్పది అని రుజువు చేయబడి చేయటానికే ఇంత పని చేశాను. ఇక ఈ జీవితంపై విరక్తి కలిగింది. వేరే మార్గం ఏమిదో సెలవివ్వండి అని విన్నవించాడు. అప్పుడు పుణ్యకీర్తి రూపంలో ఉన్న విష్ణువు, మా ఉపదేశాలకు తగినట్లే మీరు నడుచుకున్నారు. మా దృష్టిలో నాలుగు దానాలు ముఖ్యమైనవి. అవి భయంతో ఉన్నవారి భయం పోగొట్టే అభయహస్తాన్నిచ్చి ఆదుకోవటం మొదటిది. రెండవది రోగంతో బాధపడే వారికి తగిన సమయములో మందులు అందించి అది ఆదుకోవటము మూడవది. విద్యార్థులకు విద్యను ఆటంకం కలగకుండా శక్తి కొలది విద్య నేర్పించి సాయపడటము నాలుగవది. ఆకలితో ఉన్న వారికి కడుపు నిండా అన్నాన్ని పెట్టించడము. అన్ని ధర్మాలలో అహింస పరమే ధర్మ అనేదే ఉత్కృష్టమైనది.
ఈ మాటలకు జాగ్రత్తగా అర్థం చేసుకుని వెంటనే ఆచరణలో పెట్టండి. సృష్టిలో ఎవరి హద్దు వారికి ఉంటుంది. మీ ఆలోచన మీ అంతరాత్మ వరకు పరమ సత్యమే కాని పరమాత్మ దృష్టిలో మీరు దోషులు. సృష్టి నియమాలకు అతీతంగా మీరు వ్యవహరించారు. అందుకే నేను ఎందుకిక్కడ, నాకేమి పని ఉంది అని విఘ్నేశ్వరుడు కాశీ వదిలి మందరాచలం వెళ్ళిపోయాడు. ఆయన లేని కాశీ నిర్వజ్ఞమైంది. పరమాత్మ దృష్టిలో మీరు చేసింది మహాపరాధము. ఆ పాపశాంతికి ఒక ఉపాయం ఉంది. అదే లింగ ప్రతిష్ఠ. ఒక లింగ ప్రతిష్టతో ప్రపంచ ప్రతిష్ఠ కలుగుతుంది. ఈ రోజు నుంచి మొదలుపెట్టి ఏడు రోజుల్లో ప్రతిష్ఠ పూర్తి అవ్వాలి. ఇది శివాజ్ఞ అని చెప్పి పుణ్యకీర్తి రూపంలోని విష్ణుమూర్తి అంతరార్థమయ్యాడు. పుణ్యకీర్తి, వినాయకీర్తి, విజ్ఞాన కౌముదులు కాశీ చేరి పంచనది తీర్థంలో స్నానమాచరించి పుణ్యకీర్తి, వినాయకీర్తి, విజ్ఞాన కౌముదులు కాశీ చేరి పంచనది తీర్థాల్లో స్నానం, విశ్వనాథ దర్శనం చేశారు. వీరి రాకతో గంగ పులకించినది. ఆకాశగంగ కన్నా కాశీగంగ గొప్పది అనుకున్నారు వాళ్ళు. ఇంతలో అగ్నిబిందు అనే మహాముని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే పుణ్యకీర్తి అని గుర్తించి సాగిలపడి నమస్కరించారు. విష్ణువు సంతోషించి వరము కోరుకోమంటే ఈ పంచనది క్షేత్రంలో వెలిసి ఉండమని కోరాడు. సరేమన్నాడు. విష్ణువు కాశీ మహాత్మ్యాన్ని మహర్షి మహర్షికి వివరిస్తూ ప్రళయో నాసి నా శోషం శివ శూలాగ్ర సుప్తితే అంటే ప్రళయకాలంలో అన్నీ నశించిన కాశీ శివుని శూలాగ్రంపై నిలిచి ఉంటుంది అని చెప్పి తాను బిందు మాధవునిగా పంచనది తీర్థంలో వెలిశాడు. త్రేతాయుగంలో అనంత మాధవుడిగా, ద్వా ద్వాపర ద్వాపరములో శ్రీ మాధవుడిగా, కలియుగంలో బిందు మాధవుడిగా ఇక్కడ ఉన్నాడు. దివోదాసు గంగా పశ్చిమలింగములో ఆలయం నిర్మించి దివోదా దాసేశ్వరలింగమును ప్రతిష్ఠించి శివుడికి అర్పించాడు. భార్య సమేతంగా పుణ్యకీర్తి చెప్పిన ఏడు రోజుల గడువు పూర్తవుతుంది. ఆకార ఉకార మకార నాద బిందు అనే ఐదింటి కలయిక అయిన ఓంకార స్వరూపుడా ఈ కారం పురుష వాచకం, ఊకార మాకారములు ప్రకృతి స్వరూపమైన స్త్రీ వాచకం అయిన ఉచ్చుగా అర్ధనారీశ్వరుడైన శివ అని స్తుతించాడు. లీయ లీయతే గమ్యతే యాత్ర తల్లింగ్నమితి. లీయతే అంటే లీనం, గమ్యం. ఆ రెండు శక్తులను స్వంతం చేసుకుని మీ నిర్గుణత్వానికి ప్రతీక లింగం పైన వాడ తప్పక వాసుకి అనే సర్పాలను ఆభరణంగా ధరించి వారి వల్ల జాని భయం జనానికి భయం లేకుండా చేసినవాడా. జింకను చేతిలో చిక్కించుకుని స్వామి, నీ మహిమ వర్ణించగలమా? ఒకసారి మీ సంకల్పముతో మీ నుండి జన్మించి పంచముఖుడై అసాధ్యవాది అయి ఒక్క శిరసును పోగొట్టుకుని చతుర్ముఖ బ్రహ్మ అయినా మళ్లీ అజ్ఞానములో చిక్కుకొని తన సంకల్పముతో మహాసౌందర్యరాశిని సృష్టించి ఆమె అందానికి తానే మూర్ఖుడై ముగ్గుడై వెంటపడితే ఆమె పారిపోతూ లేడి పిల్లగా మారి తాను లేడిగా మారి తరుముతాడు. తనకు దక్కే దిక్కెవరు అని ఆ లేడిపిల్ల క్రోవబడితే నీవు ఆ మగ లేడిని చేతితో పట్టుకొని ఆమెను కాపాడి నీ చేతుల్లో చిక్కగా ఉన్న బ్రహ్మను పట్టుకొని గిలగిలలాడేట్టు చేస్తే దాసోహం అని బ్రహ్మ అంటే కనికరించి ఆ చేతిల్లోనే లేడి రూపంతోనే సదా భక్తులకు సాక్షాత్ సాక్షాత్కరించమని వేడుకొంటే అలానే కన్ కనిపిస్తున్న మృగపాణిని లీలాలు ఎన్ని అని పొగడగలను. నువ్వు పశుపతివి అంటే పశువులకు పతివి అని కాదు అర్థం. ఎంత వంతో వై పశుపం ద్విపద శృతుపత్వం అంటే సృష్టిలోని ప్రతి ప్రాణి పశువే, వీటన్నిటికీ నువ్వు నాదుడివి అని అర్థము. భూమి, నీరు, అగ్ని, జలము, ఆకాశము, గాలి అనే పంచభూతాలను కల్పించి రకరకాల ప్రాణులతో ఇమ్మర్పడి ఆ ప్రాణాలకు ఆజ్ఞాలుగా ఈ పంచభూతాలనే శక్తులుగా మార్చి పాంచభౌతిక శరీరాన్ని ఏర్పరవి వీటికి కర్తగా ఉన్న పంచముఖేశ్వర సూర్యచంద్రులు కాలాన్ని శాసించి పగలు రాత్రులను పంచుకొని వెలుగుతున్నారు. నువ్వు మహాకాలుడిగా మారి వారిని శాసిస్తున్నారు. నీ నేత్రాలు సూర్యచంద్ర శక్తికి ఆధా ఆధారము. దయానుయుడిగా నీ రెండు కండ్లతో అద్భుత వర్షాన్ని కురిపిస్తూ మితిమీరినప్పుడు మీ నుదుట ఉన్న అగ్నినేత్రమైన మూడవ కన్ను తెరిచి దుష్ట శిక్షణ చేస్తారు అని దివోదాసు కీర్తించాడు. దివోదాసు భార్య లీలావతి శాంతం పద సమా సమాప్తం శశిధర ముకంఠం పంచవృతం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశు మభయదం దక్షనాగే మహత్వం నాగం పాశం చ ఘట్టం ప్రళయహంతమహం సాముఖ్యం నామభాగే నానాలంకార నానా అలంకార ముక్తం స్ఫటికమణి నిభం పార్వతీశం సం సం నమామి అని స్తోత్రం చేసింది. వేద వేద్యుడిని సద్యోజాత నామదేవ అఘోర తత్వరుష ఈశాన అనే పేర్లతో పంచముఖుడుగా ప్రసిద్ధుడవు. శూలం వజ్రాయుధము కర కరావాలం గ్రండగొడ్డలి నాగం పాశం గట్ట ప్రళయాగ్ని ఐకుశాలను చేతులతో ధరించి అభయహస్తముతో నిన్ను నమ్మిన వారికి భయమేమీ లేదని తెలియజెపుతూ దాక్షాయిని విరహవేదనకు మనస్సులోనే అణుచుకొని హిమాలయములో పద్మాసనము వేసుకొని నీలో నువ్వే రమిచే పరమేల నమో నమం ప్రాంతం కాలే శివం దృష్టం శివపాపం వినస్మృతి ఆ జన్మకృత మధ్యహే సామేహ సప్త జన్మను మోరోహోకాం చ దత్తానం గవం కోటి శతారిపి పంచకోటి తురంగానం తత్ఫలం శివాదర్శనం అని స్మృతిస్తుంది. పూర్వము వేదశివుడు అనే బ్రాహ్మణుడుండేవాడు. పేరు తన తగ్గట్టే వేదంలో దిట్ట, ప్రతి క్షణము దైవ ధ్యానములో గడిపేవాడు. తపస్సమాధిలో చాలా కాలం గడిపాడు. దేవేంద్రుడు తపో భగవ భంగానికి అన్ని ప్రయత్నాలు చేసి చివరికి శుచి అనే అప్సరసను ఆయన దగ్గరకు పంపాడు. ఆమె తన రూప యవ్వన లావణ్యాదినయాలతో ఆయన తపస్సు దోచింది. ఆమెను చూడగానే రేతస్థలనం జరిగింది. ఇది తెలిసిన అప్సరస తన తప్పేమీ లేదని ఇంద్రుడు పంపగా వచ్చానని శపించి వద్దని శపించవద్దని ప్రాధేయపడింది. వేదశిరుడు ఆమెకు భయం అక్కరలేదని చెప్పేస్తాడు. శుచికి సుందర రూపి అయిన కుమార్తె పుట్టగా పిల్లను ఆయన వద్ద వదిలి స్వర్గానికి వెళ్ళిపోతుంది. ఆమెకు దూత పాప అనే పేరు పెట్టి పెంచుతాడు. అంటే ఆమె పేరు ఉచ్చరించగానే పాపాలన్నీ ధ్వశమైపోతాయని పేరులో ఉన్న అర్థం. ఆమెకు యుక్త వయసు వచ్చింది. తండ్రి పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ విషయం తెలిసిన కూతురు నాకు అతి పవిత్రుడు, అందరిచే నమస్కరింపబడేవాడు, అందరి మనోరథాలను తీర్చేవాడు, పేరు తలచినంత మాత్రం చేత బాధోపశమనం చేసేవాడు అయిన వరుడిని వెతికి వివాహం చెయ్యండి అని తండ్రికి చెప్పింది. ఆమె మనోభీష్టం సకలమవుతుందని తండ్రి అభయమిచ్చాడు. దూత పాపత్రివ తపస్సు చేసింది. బ్రహ్మ ప్రత్యక్షమై వరము కోరుకోమంటే ప్రపంచంలో పవిత్రులలో నన్ను ఉత్తమ పవిత్రురాలిని చెయ్యండి అని అడిగింది. బ్రహ్మ తదాస్తు అంటూ మూడున్నర కోట్ల తీర్థాలు దేవమానవులందరినీ పవిత్రం చేస్తున్నాయని, ఆ రోజు నుండి వాటన్నిటి పవిత్రత ఆమె శరీరంలో అణువు అణువులోనూ నిండి ఉంటుందని, ఆమె అతి పవిత్రురాలవుతుందని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఆమె తండ్రి వేదశిర మహాముని తపస్సు చేసి బ్రహ్మ సాక్షాత్కారము పొందాడు. తండ్రి కూతురు ఆనందంగా ఉన్నారు. ఒకరోజు తండ్రి ఊరిలో లేని సమయంలో ధర్ముడు అనేవాడు ఆకాశ మార్గంలో సంచరిస్తూ ఆమెను చూసి ఆశ్చర్యపడ్డాడు. ఆమె ఎదుట నిలిచాడు. ఆమె సంభ్రమాశ్చర్యప్రాలమైనది. ఆమెను గంధర్వ వివాహం చేసుకుంటానన్నాడు. ఆమె భయపడుతుంది. దుష్టుడేమో నని శక్తిస్తుంది. కోపం వచ్చి అతన్ని జలధారగా మారిపొమ్మని శపిస్తుంది. అతడు నిర్తర్తపోయి తనను అర్థం చేసుకోకుండా తొందరపడి శపించినందుకు కలత చెంది స్త్రీ అయి ఉండి కూడా కఠినంగా ప్రవర్తించావు కనుక కఠిన పా పాషాళముగా మారి పొమ్మని ప్రతిశాపం ఇచ్చాడు. ఇంతలో తండ్రి తిరిగి వచ్చి విషయం తెలిసి బాధపడతాడు. ఇద్దరు తొందరపడ్డారని చెబుతాడు. ఇదంతా శివాజ్ఞ అని శిరస వహిస్తారు. అవిముక్తి క్షేత్రము అయిన కాశీలో విశ్వనాథుని శరణ సేవలో ధర్మనదమై ప్రఖ్యాతి చెడు చెడుతావని ధర్మునికి నిర్ధూత దూత పాప చంద్రకాంత శిలగా ఎప్పుడు అతన్ని అంటి ఉంటుందని ఆమెకు తెలియజేశాడు. వారిద్దరూ దంపతులై లోక కళ్యాణ కొరకు లౌతారాన్ని దీవిస్తాడు. సూర్యదేవుడు లింగ ప్రతిష్ఠ చేసి చాలా కాలం తపస్సు చేశాడు. అతని చెమట ధ్రువంగా వెలు వెలువటి కొలకుగా మారి కిరణ తీర్థం అనే పేరు తెచ్చుకుంది. ఆ జలం సర్వ పాపధ్వంసి దూత పాప మిశ్రిత ధర్మనదంలో కలుస్తుంది. అలాగే భగీరథి గంగా తీర్థము, యమునా తీర్థము, సరస్వతి తీర్థము వాటిలో కలిసిపోతాయి. ఆమెను ఆశ్రయించిన కిరణ ధర్మ గంగా యమున సరస్వతిలో పంచనది తీర్థముగా వర్ధిల్లుతుందని చెప్పాడు. కలియుగంలో చంద్రకాంత శిలారూపంలో ఈ ఐదు నదులకు మాత్రమే దూత పాప కవి అనిపిస్తుందని తెలిపాడు. అందరినీ ఆకర్షించి పుణ్యాన్ని నిస్తుందని వరమిచ్చాడు. కూతురికి పంచనది స్నానము సర్వతీర్థ ఫలదం. పంచనది స్నానం చేస్తూ ఒక ఏడాది మంగళగౌరి పూజ చేస్తే గుణవంతులైన పుత్రులు జన్మిస్తారు. కృతయుగంలో ధర్మనద తీర్థంగా, త్రేతాయుగంలో దూతపాప తీర్థముగా, ద్వాపరములో బిందు తీర్థముగా, కలియుగంలో పంచనద తీర్థముగా ప్రఖ్యాతి చెందింది. మిగతా భాగం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి.